నమస్కారం, LK News కి స్వాగతం. దయచేసి అందరూ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు బంధువులకు షేర్ చేయండి. ఇక వార్తల్లోకి వెళ్తే, machilipatnam గాంధీ బొమ్మ సెంటర్లోని అయ్యప్ప స్వామి దేవాలయంలో గురువారం స్వామివారికి ప్రత్యేక అర్చనలు నిర్వహించారు. పదకొండు రోజుల విశేష ద్రవ్యాలతో అభిషేకాలు జరిపారు. లక్ష్మీగణపతి హోమం, గోపూజలు జరిగాయి. సంగీతార్చనలు జరిగాయి. ఒక వెయ్యి ఐదు వందలు మంది అయ్యప్పలకు చద్ది కార్యక్రమం జరిగింది. ధర్మశాస్త్ర భక్త బృందం ప్రతినిధి రమణమూర్తి ఆధ్వర్యంలో వల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి కళ్యాణం జరిగింది. రాళ్లపల్లి ఆంజనేయ శాస్త్రి బ్రహ్మత్వంలో జరిగిన ఈ కార్యక్రమానికి పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు. ఈ నెల ఇరవై ఎనిమిదిన జెడ్పీ కన్వెన్షన్ హాలులో రాజీవ్ రంజన్ మిశ్రా ఏకసభ్య కమిషన్కు ఎస్సీ వర్గీకరణపై జరిగే అభిప్రాయ వేదికకు ఎంఆర్పీఎస్, ఎంఈఎఫ్ నాయకులు కదలి రావాలని రాష్ట్ర M E F joint secretary Devarapalli Victor Babu పిలుపునిచ్చారు. గురువారం సాయంత్రం మలకాపట్నం సెంటర్లోని బాబు జగజ్జీవన్రామ్ విగ్రహం వద్ద ఎంఆర్పీఎస్, ఎంఈఎఫ్ నాయకులు ప్రదర్శన నిర్వహించారు. ఈ సందర్భంగా దేవరపల్లి విక్టర్ బాబు మాట్లాడుతూ, ముప్పై ఏళ్లుగా మంద కృష్ణ మాదిగ కష్టానికి ఫలితంగా ఎస్సీ వర్గీకరణకు ప్రాముఖ్యత ఏర్పడిందని, మాదిగ ఉపకులాల సోదరులందరూ తరలివచ్చి తమ డిమాండ్లను తెలపాలన్నారు. ఈ కార్యక్రమంలో ఎంఈఎఫ్ కృష్ణాజిల్లా అధ్యక్షుడు నలకృష్ణ, మాచవరపు ఆనందకుమార్, న్యాయవాది అద్దేపల్లి నిరంజన్, గణేష్, కత్తి సునీల్, మట్టా జయప్రకాష్ పాల్గొన్నారు. సిక్కుల గురువు గురుగోవింద్ సింగ్ కుమారులైన జోరావర్ సింగ్, ఫతే సింగ్లు భరతమాత కోసం ప్రాణాలు సైతం లెక్క చేయకుండా వీరమరణం పొందారని, వారి దేశభక్తి అందరికీ ఆదర్శమని ముడా చైర్మన్ మట్టా ప్రసాద్ అన్నారు. చిలకలపూడి ఏపీ రెసిడెన్షియల్ మైనారిటీ బాలుర హాస్టల్లో గురువారం వీరి బాల్వస్ జరిగింది. ఈ కార్యక్రమంలో ముడా చైర్మన్తో పాటు బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు పంతం గజేంద్రరావు తదితరులు మాట్లాడారు. ఈ సందర్భంగా విద్యార్థులకు వివిధ పోటీలు నిర్వహించి విజేతలకు బహుమతులు అందజేశారు. ధనుర్మాసం సందర్భంగా machilipatnamలోని విష్ణాలయాల్లో స్వామివారికి ప్రత్యేక అర్చనలు నిర్వహిస్తున్నారు. బచ్చుపేట వెంకటేశ్వర స్వామి, బలరామునిపేట యతిరాజ భవనం, రాబర్టుసన్పేట రంగనాయక స్వామి, చల్లరస్తా వేణుగోపాలస్వామి, జలాల్పేట శ్రీ లక్ష్మీ నృసింహస్వామి, గొడుగుపేటలోని వెంకటేశ్వర స్వామి, భద్రాద్రి శ్రీరాముల వారి ఆలయాలలో ప్రత్యేక అర్చనలు నిర్వహిస్తున్నారు. ఉదయమే గోదాదేవిని అర్చిస్తున్నారు. గోదాదేవి పాసురాలను పండితులు పఠిస్తున్నారు. పేదల బాంధవుడు వంగవీటి మోహనరంగా అని జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జి బండి రామకృష్ణ అన్నారు.
వంగవీటి మోహనరంగ వర్ధంతి సందర్భంగా machilipatnam రేవతి సెంటర్లోని రంగా విగ్రహానికి, చిలకలపూడిలోని రంగా విగ్రహానికి జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జి బండి రామకృష్ణ, రాష్ట్ర మంత్రి కొల్లు రవీంద్ర తనయుడు కొల్లు పునీత్, రాధారంగా మిత్ర మండలి నాయకులు బుల్లెట్ ధర్మారావు, మున్సిపల్ మాజీ చైర్మన్ మోటమర్రి బాబాప్రసాద్, మాజీ వైస్ చైర్మన్ పంచపర్వాల కాశీ విశ్వనాథం, నగర టీడీపీ అధ్యక్షుడు ఎన్డీ ఇలియాస్ పాషా, రూరల్ పార్టీ అధ్యక్షుడు కుంచే నాని, టీడీపీ నగర కార్యదర్శి పిప్పళ్ల కాంతారావు, తెలుగుదేశం రాష్ట్ర ఉపాధ్యక్షుడు హసీంబేగ్, టీడీపీ సీనియర్ నాయకుడు గొర్రెపాటి గోపీచంద్, సలీం, రాధారంగా మిత్ర మండలి రాష్ట్ర అధ్యక్షుడు శీలం ధనరాజ్, మల్లేశ్వరరావు, విన్నకోట సుబ్బారావు, మత్తి వెంకటేశ్వరరావు, బాలాజీ, బీజేపీ నాయకుడు ధూళి పాళ శ్రీరామచంద్రమూర్తి, జనసేన నగర అధ్యక్షుడు గడ్డం రాజు తదితరులు పూలమాలలు వేసి నివాళులర్పించారు. కాగా బందరు మండలం జి కానూరులో వంగవీటి మోహనరంగా విగ్రహానికి గోపు సత్యనారాయణ పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో దివి మహేష్, పుప్పాలకొండ, జొన్నల నాగమల్లేశ్వరరావు, పాండురంగరావు, కొండ తదితరులు పాల్గొన్నారు. గూడూరు మండలంలోని పలు గ్రామాల్లో వంగవీటి మోహనరంగా వర్ధంతి వేడుకలు గురువారం ఘనంగా నిర్వహించారు. గూడూరు గాంధీ బొమ్మ సెంటర్లో నిర్వహించిన రంగా వర్ధంతి వేడుకల్లో డిసి చైర్మన్ పోతన స్వామి పాల్గొని వృద్ధులు, రోగులకు పండ్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు దాసరి ఉమాసాయిరాం, పోతన రామోజీ, ఎన్ఏ బేగ్, బాసంశెట్టి విజయ్, పోతన రంగా, కుమారస్వామి, సాయి, అయ్యప్ప తదితరులు పాల్గొన్నారు. కాగా తరకటూరులో ఎంపీటీసీ జక్కా ధర్మారాయుడు వంగవీటి మోహనరంగా వర్ధంతి వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా రంగా చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. రైతుల భూ సమస్యలు పరిష్కరించేందుకు రెవెన్యూ సదస్సులు దోహదపడతాయని కృష్ణాజిల్లా తెలుగు రైతు అధ్యక్షుడు, మార్కెట్ యార్డు మాజీ చైర్మన్ గోపు సత్యనారాయణ అన్నారు. గురువారం బందరు మండలం కరగ్రహారంలో జరిగిన రైతు సదస్సులో రైతుల నుంచి తహసీల్దార్ మధుసూదనరావు, డిటి సత్యనారాయణ అర్జీలు స్వీకరించారు. మరణించిన పట్టాదారుల వారసులు రెవెన్యూ రికార్డులో నమోదు చేసుకోకపోవడం, ఆస్తిని అన్నదమ్ముల విభాగాల్లో పరిష్కారం కాకపోవడం, పట్టాదారు పాసు పుస్తకాల్లో తప్పులు దొర్లడం, విస్తీర్ణంలో వ్యత్యాసం, నీటి తీరువా డిమాండ్ల సవరణ వంటి సమస్యలపై రైతులు తహసీల్దార్కు వినతిపత్రం సమర్పించారు.
ఈ కార్యక్రమంలో జిల్లా తెలుగు రైతు అధ్యక్షుడు గోపు సత్యనారాయణతో పాటు టీడీపీ రూరల్ పార్టీ అధ్యక్షుడు Kunche Nani, T D P cluster incharge Talari Somasekhar, surveyor Rajababu, R Y రాజశేఖర్లతో పాటు నాయకులు బత్తిన నాగరాజు, నాగుల్ మీరా, పరసా వడ్డికాసులు, కోట భాస్కరరావు తదితరులు పాల్గొన్నారు. పల్లెకు పోదాం పాడిని చూద్దాం కార్యక్రమంలో భాగంగా Krishna milk union chairman Chalasani Anjaneyulu గురువారం పెడన మండలం నందిగామ, కూడూరు పాల సంఘాలను సందర్శించి పాడి రైతులతో సమావేశాలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన పాడి రైతులనుద్దేశించి మాట్లాడుతూ తమ యూనియన్ అందించే సెమన్ ద్వారా పుట్టిన దూడలు భవిష్యత్తులో ఎక్కువ పాల చార కలిగిన పశువులుగా రైతులకు లాభాలు చేకూర్చి పెడతాయన్నారు. పాడి రైతుల సంక్షేమం కోసం తమ యూనియన్ కళ్యాణమస్తు, క్షీరబంధు, ప్రతిభ, యాక్సిడెంట్ కేర్ పథకాలను అమలు చేస్తోందన్నారు. పది శాతం బోనస్తో కలిపి లీటరు పాలకు తొంభై రూపాయల ఇరవై పైసలు చెల్లిస్తున్నట్టు ఆయన తెలిపారు. కాగా పశుబీమా, డీవార్మింగ్, పశుదాణా తదితర విషయాలపై ఆంజనేయులు రైతులకు అవగాహన కల్పించారు. కృష్ణా మిల్క్ యూనియన్ పాలకవర్గ సభ్యుడు అర్జా వెంకట నగేష్, గుడ్లవల్లేరు పాలశీతలీకరణ కేంద్రం మేనేజర్ తోట సత్యనారాయణ, సూపర్వైజర్ బసవరాజ్ కుమార్, నందిగామ, కూడూరు పాల సంఘాల అధ్యక్షులు జన్ను సీతయ్య, కాగిత వెంకట్రావులు ఈ సమావేశాల్లో పాల్గొన్నారు. ఇటీవల మృతి చెందిన పెడన పద్నాలుగవ వార్డు తెలుగుదేశం పార్టీ కౌన్సిలర్ స్వర్గీయ అనుముల నాగమల్లేశ్వరమ్మ సంస్మరణ కార్యక్రమం గురువారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే కాగిత కృష్ణప్రసాద్, రాష్ట్ర బీసీ కార్పొరేషన్ మాజీ చైర్మన్ బొడ్డు వేణుగోపాలరావులు పాల్గొని నాగమల్లేశ్వరమ్మ చిత్రపటానికి నివాళులర్పించారు. టీడీపీ నాయకులు ఎక్కల శ్యామలయ్య, వహబ్ ఖాన్, పోతార్లంక నాగేశ్వరరావు, బెజవాడ నాగరాజు, ఊటుకూరి శ్రీగిరి, సేనాపతి అజయ్, మెట్ల సుబ్రహ్మణ్యం తదితరులు పాల్గొన్నారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం.